నా పేరు మాధవి అండి. నేను దాచేపల్లి నుంచి వచ్చానండి. మా వారు గోల్డ్ అప్రైజర్గా చేస్తున్నారండి ఎస్బీఐ బ్యాంక్లో నడికూడి. దాచేపల్లి కానిస్టేబుల్ దగ్గర ఒక 3 lakhs money తీసుకున్నాం సార్.
పేరేంటి?
సుబ్బారావు గారు అండి. సుబ్బారావు గారి దగ్గర 3 lakhs money, 3 లక్షలు తీసుకున్నామండి.
3 లక్షలు.
మాకు అవసరమయ్యి సార్ ఇష్టపూర్వకంగానే మాకు ఇచ్చారు సార్. మాకు సార్ చెప్పిన టయానికి మాకు అందలేదు సార్. డైలీ 3,000 ఇస్తా అన్నారు సార్ 3 lakhsకి. తనకి సుబ్బారావు గారికి ఇష్టపూర్వకంగానే ఇచ్చారు సార్. తర్వాత మనీ అందించలేకపోయాము. మావయ్య గారిని తీసుకెళ్ళి బంధించేసి గొడవ గొడవ చేశారు సార్. స్టేషన్లో కొట్టేసి బూట్ కాల్తో నలిపేశారు సార్ మా మావయ్య గారిని. దానికి పరిష్కారంగా మేము ఇస్తాం సార్ అని చెప్పేసి 1 లక్ష రూపాయలు కట్టామండి ఆల్రెడీ. మొన్న జనవరి 25వ తారీఖు మళ్ళీ సుబ్బారావు గారు అనే అతను ఒక కానిస్టేబుల్ని పంపించి మా వారిని తీసుకెళ్లారండి. మాకు అసలు తెలియదు తీసుకెళ్ళిన విషయం కూడా. ఒక 1 డే అసలు మాకు తెలియనివ్వలేదండి. తర్వాత మా వారే వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని ఫోన్ చేశారండి, ఇట్లా సుబ్బారావు అనే అతను నన్ను ఇట్లా తీసుకొచ్చారు స్టేషన్కి, ఇలాగా కొట్టి బంధిస్తున్నారు మాధవి, నాకు చాలా బాధగా ఉంది, నువ్వు రావా అని అంటే నేను వెళ్ళాను సార్. నేను వెళ్ళి ఏంటండి ఏం జరిగింది అని చెప్పేసి అడిగితే నాకు 1 డే అసలు ఎవరు ఆన్సర్ ఇవ్వలేదు సార్. ఆన్సర్ ఇవ్వండి కాక తనని బంధించేసి సంకెళ్ళు వేసేసి ఇది చేశారు సార్. బాగా ఇబ్బంది పెట్టారండి, చాలా క్రూరంగా. అసలుకి ఆయన కొట్టడంలో నాకు అసలు చాలా బాధాకరంగా ఉందండి. నేను ఎవరు చెప్పుకోవాలో కూడా అసలు అర్థం కావట్లేదండి. అసలు ఆయన స్టేషన్ సుబ్బారావు గారే కొట్టారు సార్.
ఎవరు కొట్టింది? ఎవరు?
స్టేషన్ ఒక్కడే కొట్టారంట సార్ తీసుకెళ్ళి స్టేషన్లో సార్.
ఒక్కడేనా? స్టేషన్లోనా?
గుర్తొచ్చినప్పుడల్లా తనకి 4 డేస్ ఉంచుకున్నారండి. 1 డే నాకు అసలు కనిపించనివ్వలేదు మనిషిని, నాకు అసలు ఎక్కడున్నారో కూడా జాడా తెలియనివ్వలేదండి. తర్వాత 4 డేస్ తర్వాత నేను డైలీ ఒక 2 డేస్ వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత సడన్గా వచ్చి మీ వారు స్టేషన్లో లేరు, మీరే తీసుకొచ్చారంట కదా అని అన్నారండి. అదేందండి మీరు అట్లా అంటున్నారు సార్, మీరు అసలు అట్లా అంటాం భావ్యం కాలేదు సార్. అసలు నాకేం తెలుసు సార్, మీరు కస్టడీలో ఉంచుకొని మీరు ఇది చేసి అతన్ని భయపెట్టి భయాందోళనకి గురి చేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చి మీరే తీసుకొచ్చారంటున్నారు ఏంటి సార్ అసలుకి, అదేంది సార్ అని చెప్పేసి అడిగానండి నేను. అడిగితే ఏమోనమ్మా నువ్వే మనీ ఫోన్పే చేసావంట వచ్చేసారు నేను కీడితే అని అన్నారండి. రాలేదండి, తెలియదు సార్ నాకు అసలు.
ఇప్పుడు ఎక్కడున్నాడు మీ ఆయన? ఎన్ని రోజులు అవుతుంది వెళ్ళి?
10 డేస్ అవుతుందండి.
ఇంతవరకు అడ్రస్ లేడు.
అడ్రస్ అసలు లేదు సార్ నాకు. అసలు ఏమైపోయారో ఏమైందో వాళ్ళు ఏం చేశారో కూడా తెలియట్లేదు సార్ అసలు.
ఎవరు నన్ను కలిసారు ఆఫీసర్ని?
నేను ఎవరిని కలవలేదు సార్ ఇంతవరకు.
ఎస్పీ గారు ఏమన్నారు?
డిఎస్పీ గారిని కలిసాం కదా.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారమ్మా?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాం సార్. వాళ్ళ సార్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి అసలు.
గురజాల డిఎస్పీ ఆఫీస్.
గురజాల డిఎస్పీ గారు సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టాం సార్. అసలు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు సార్ ఎవరు కూడా.